కార్తీక మాసోత్సవాన్ని పురస్కరించుకుని మిర్యాలగూడ పట్టణంలోని ఎన్ఎస్పీ క్యాంప్ శాంతినగర్లో గల శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయంలో శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామికి కోటి దీపోత్సవం నిర్వహించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు గొల్లగోపు సాయిలు ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు కోటి దీపోత్సవానికి ప్రత్యేక ఏర్పాట్లు చేయగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని శివయ్యకు సంబంధించిన వివిధ ఆకారాలలో దీపాలు వెలిగించి తమ భక్తి ప్రపత్తులు చాటుకున్నారు. కోటి దీపోత్సవంతో ఆలయం దేదీప్యమానంగా వెలిగిపోయింది.
కణకణము శివగణమై పేరిని తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై వినుకొని ఆడెరా. ప్రణవ ప్రణవ ప్రణవోద్భవ ప్రాణ శివ, అభవ విభవ భ్రమనాశ్రిత ధ్యాన శివ. మనసున ఆర్తి కార్తీకముగా నీకై వేచెనురా, తన్మయ భక్తి సత్సంగమమై ఆహ్వానించెరా. దయ చూడరా దయచేయరా హే సాంబదిగంబరా, పరివారమై దరిచేరరా పరమ కృపాకరా. నడయాడరా మా నడుమనా నగజావర సుందరా, విహరించరా మా వినుతిలో విశ్వంభరాహరా. శంభో శంకరా శంభో శివంకరా శంభో భక్తవ శంకరా శంభో భవన శంకరా. కణకణము శివగణమై పేరిని తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై వినుకొని ఆడెరా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమో.
శంభో శంకరా శంభో శంభో.
కాశీపురాధీశ్వరా మాపై నీ కాంతి ప్రసరించరా, సద్బుద్ధి వెలిగించరా మాలో మాం పాహి విశ్వేశ్వరా. గంగాధరా గౌరీశ్వరా మా తలపుల్లో నలుపంత తొలగించరా, పైకన్నుగా నడిపించరా, పెనుదన్నుగా నడిపించరా, శివ ప్రధాన మనస్సు మామేకమయ్యేరా. ప్రణవ ప్రణవ ప్రణవోద్భవ ప్రాణ శివ, అభవ విభవ భ్రమనాశ్రిత ధ్యాన శివ. మా గుండె చిరు సవ్వడి పూజ శంఖాలు పూరించని, మా కనుల మెరిసే తడి నీకు అభిషేకమునరించని, మా ప్రాణమే మారేడుగా నీటాలాక్షని పదము సేవించని, కురిపించరా విభూతిని, కరుణించరా సమృద్ధిని, జడ జగాన్ని త్యజించి ధరించు ధన్యతగా. ప్రణవ ప్రణవ ప్రణవోద్భవ ప్రాణ శివ, అభవ విభవ భ్రమనాశ్రిత ధ్యాన శివ. శంభో శంకర శంభో శివంకర శంభో భక్తవ శంకర శంభో పవన శంకర శంభో జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర హర ఓం. శంభో జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర హర ఓం. శంభో జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర హర ఓం. శంభో జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర హర ఓం. శంభో జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర హర ఓం. శంభో జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర హర ఓం. శంభో జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర హర ఓం. శంభో జయ శంకర
సురగణ పూజిత శీఘ్రఫల మహాదేవ హర హర మహాదేవ. రామ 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 జయ రామ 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 రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వెలిగించకండి. జ్ఞానీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే శివో నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో. పూజనేన భగవాన్ సర్వాత్మక భగవతే వాసుదేవాయ. ఓం నమో మహేశ్వరః. హర హర మహాదేవ శంభో.
హరం రం రం హరం భుజగేంద్రహారం కరళధరం రం హరం రం రం హరం భజయోగధీరం పరమపరం కైలాసమే కదిలి వచ్చేటి వైభవం. దీపోత్సవం దివ్య దీపోత్సవం నవ్య దీపోత్సవం భవ్య దీపోత్సవం దీపోత్సవం భక్తి దీపోత్సవం యుక్తి దీపోత్సవం శక్తి దీపోత్సవం జనులంతా జరిపేటి జన్మోత్సవం కోటి దీపోత్సవం కోటి దీపోత్సవం కోటి దీపోత్సవం కోటి దీపోత్సవం. శంకరం శంభో శంకరం భో శంకరం శంభో శంకరం. వం శివం వం వం శివం నిజ నీలగ్రీవం నిఖిలజవం వం శివం వం వం శివం జయ ఆదిదేవం భయధరవం కాలాన్ని శాసించి సాగేటి ప్రాభవం. దీపోత్సవం ధ్యాన దీపోత్సవం జ్ఞాన దీపోత్సవం ప్రాణ.
దీపోత్సవం, దీపోత్సవం, నిత్య దీపోత్సవం, సత్య దీపోత్సవం, సర్వ దీపోత్సవం, కార్తీక వర్ణాల స్వర్ణోత్సవం, కోటి దీపోత్సవం, కోటి దీపోత్సవం, కోటి దీపోత్సవం, కోటి దీపోత్సవం. శంకరం, శంభో శంకరం, శంకరం, శంభో శంకరం.
ఎన్ఎస్పి క్యాంప్ శాంతినగర్లో కొలువుతీరినటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి ఆలయం నందు చరప్రతిష్ఠ గావించినటువంటి ఉమారామలింగేశ్వర స్వామి వారికి కార్తీక మాస మహోత్సవాన్ని పురస్కరించుకొని మూడవ సోమవారము సాయంత్రము కోటి దీపోత్సవ కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి దీపోత్సవంలో స్వామివారికి వివిధ రూపాలతో అలంకరణ చేసి దీపాలు వెలిగించి స్వామికి నివేదన చేయడం జరిగింది. ఇట్టి దీపోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అదేవిధంగా కార్తీక మాసం మహోత్సవంలో భాగంగానే ఆలయ ధ్వజస్తంభం ప్రతిష్టాపన చేసుకుని 12 సంవత్సరాలు అయిన సందర్భంగా మేము సంప్రోక్షణ కార్యక్రమము, ఆలయ పుష్కరోత్సవ మహోత్సవం ఈ నెల 23వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులంతా కూడా ఇట్టి పుష్కర మహోత్సవంలో కూడా పాల్గొని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆనుజ్ఞను పొందవలసిందిగా మనవి చేస్తున్నాము. పుష్కర మహోత్సవంలో భాగంగా 24వ తారీఖు సాయంత్రము దేవాలయ ప్రాంగణంలో మండలార్చన కార్యక్రమము, 25వ తారీఖు సాయంత్రం 6:30 గంటలకి శివకేశవుల కళ్యాణం, శివపార్వతుల కళ్యాణము, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు కార్తీక మాసంలో భాగంగా మూడవ సోమవారం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ఉమామహేశ్వర స్వామిని ప్రతిష్ఠించుకొని ఈరోజు అత్యంత వైభవంగా ఉదయం కోటి పుష్పాలంకరణ కార్యక్రమాన్ని, సాయంత్రం కోటి దీపోత్సవాన్ని భక్తుల సహాయ సహకారాలతో విజయవంతంగా నిర్వహించుకున్నాము. అలాగే మా ఆలయం ప్రతిష్ఠించి మన ఆలయాన్ని ప్రతిష్ఠించుకొని 12 సంవత్సరాలు పూర్తి సందర్భంగా మన పుష్కర మహోత్సవాన్ని జరుపుకోవాలని నిర్ణయించుకున్నాం. పుష్కర మహోత్సవంలో భాగంగా 23వ తారీఖు నాడు అభిషేకాలు, 24వ తారీఖు నాడు మహాపడి పూజ, 25 కళ్యాణోత్సవం ఉంటుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాం.
కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో అశేష భక్త జనాలు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. అదేవిధంగా నాలుగవ సోమవారం అన్నాభిషేకం, అదేవిధంగా 28వ తారీఖు ఆదివారం రోజు ఇదే ప్రాంగణంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్తీక మాసం యొక్క కార్యక్రమాలను విజయవంతం చేసి మరి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా ప్రతి ఒక్క భక్తులను పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ
కోటి దీపోత్సవ కార్యక్రమానికి మహిళా భక్తులందరూ ఈ కార్యక్రమానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి చేసిన వారికి మరియు కమిటీకి సంబంధించిన సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈరోజు మన ఎన్ఎస్పి క్యాంప్ శాంతినగర్ శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో ఉమా రామలింగేశ్వర స్వామిని ప్రతిష్ఠించుకొని ప్రతిరోజు స్వామివారికి ఉదయాన్నే పంచామృత అభిషేకాలు, ప్రతి సోమవారం విశేష కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు విశేష పుష్ప అలంకరణ కార్యక్రమం, తర్వాత సాయంత్రం విశేష దీపోత్సవం. ఆలయంలో వివిధ రూపాలతోని బొమ్మలు పూలతోని అలంకరించి వాటి చుట్టూ దీపాలను వెలిగించి ఆలయాన్ని మొత్తం దీపాలతోని అలంకరించడం చేయడం జరిగింది. మరియు రేపు 23, 24, 25వ తేదీల్లో ప్రత్యేకమైన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి భక్తులు గమనించి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
కార్తీక సోమవారం దీపోత్సవం జరిగింది, చాలా వైభవంగా జరిగింది. ఇట్లానే ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకుంటూనే ఉన్నాము. ఈ సంవత్సరం ఇంకా బాగా జరిగింది. అట్లానే ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇంతకంటే ఇంకా ఎక్కువ ఎక్కువగా అందరూ పాల్గొని ఈ యొక్క దీపోత్సవంలో పాల్గొని అందరూ కూడా ఆ పరమేశ్వరుడి కృపకు పాత్ర కావాలని కోరుచున్నాం.